నా పేరు నాగసత్యనారాయణ సమ్మిట, విజయవాడ పటమటలంక అండి.
ఎక్కడి నుండి వచ్చారండి? విజయవాడ పడ. ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం?
చాలా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఎట్లా ఉన్నాయండి భక్తులకు సంబంధించి ఏర్పాట్లు చేశారు కదా ఆలయం వాళ్ళు?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. నిన్న కొంచెం ఒక చిన్న ఇక్కడ కార్పెట్స్ అవి లేవు, ఆ ఇష్యూ గురించి ట్యాగ్ చేసి పెట్టారు చంద్రబాబు గారికి, జనసేన పవన్ Pawan Kalyan గారికి ట్యాగ్ చేసి పెట్టా పెట్టాను ఏమంటే రెక్టిఫై చేశారు.
చంద్రబాబు నాయుడు గారికి మీరు ట్యాగ్ చేసి పెట్టారా? చూస్తే చూపిస్తారా అది?
అది ఆల్రెడీ ఉందండి ఇక్కడ, ఇక్కడే ట్యాగ్ చేసి
ట్యాగ్ ట్యాగ్ చేసింది. కనకదుర్గమ్మ విశిష్ట దసరా నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. గత దసరా అన్ని రోజులు అమ్మని దర్శించుకున్నాను. గతంలో భక్తుల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, చెప్పులు, మొత్తం ఇష్యూస్ అన్నీ కూడా మీరు
అవి పెట్టానండి, పెట్టాను. గతంలో ఏంటంటే కొంచెం చిన్న చిన్న డ్రాబ్యాక్స్ ఒకటి జరిగినాయి. ఇక్కడ చెప్పులు ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర అవన్నీ కూడా ఏంటంటే ఒక గంట గంటలో మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో పడేయడం జరిగేది. అలాంటి చిన్న చిన్న ఇష్యూస్ జరిగినాయి, అది కూడా పెట్టడం జరిగింది.
అంటే సార్ ఇప్పుడు నిన్న పెట్టాడు, వెంటనే రెక్టిఫై చేసేసారు సార్ అవన్నీ.
అయిపోయిందండి, అయిపోయింది అయిపోయింది.
ఎలా చూస్తున్నారు? నిన్న మీరు ఆ సమస్యను లేవనెత్తి రెస్పాన్స్ ఎలా ఉంది ప్రభుత్వం వాళ్ళది?
రెస్పాన్స్ చాలా బాగుంది. ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అది
ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి మరి? ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు కదా.
కృతజ్ఞతలు చెప్పుకుంటామేనండి, ఎంతకు మించి ఏముండదు. ఇప్పుడు అందరూ గెలిపించుకున్నదే కదా, కృతజ్ఞతలు చెప్పుకుంటామే. అది చాలా బాగా అడ్మినిస్ట్రేషన్ వరకు చాలా బాగా చూస్తున్నారు. గతానికి ఇప్పుడు ఏంటంటే ఆ లైన్ ఆగకుండా వెళ్ళిపోతుంది. One and half hour maximum one one and half అవర్లో కంప్లీట్ అయిపోతుందండి.
గత ఏడాది ఏర్పాట్లకి ఈ ఏర్పాట్లకి ఏమైనా తేడా ఉందండి?
చాలా తేడా ఉందండి, చాలా తేడా ఉంది. ఏంటంటే ఎప్పుడు ఎప్పుడు అదే ఎందుకు అవుతుందండి, అక్కడెక్కడ మొత్తం నాలుగు రోడ్లు బ్లాక్ చేస్తారు. వంతెన దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చేవాడిని. Last year ten ten days కూడా వచ్చా. లాస్ట్ ఇయర్ టెన్ డేస్ వచ్చా, వంతెన దగ్గర బ్లాక్ చేసేవాళ్ళు, వంతెన దగ్గర ఫ్రీగానే వదిలేశారు వాళ్ళు. ఎందుకంటే వెహికల్ అనేది ఇక్కడ పెట్టుకుని వినాయకుడి గుడి దగ్గర నుంచి వచ్చేవాళ్ళం, అది కొంచెం ప్రాబ్లం. నాలుగు పక్కల మూసేస్తే ఇబ్బందే కదా. అది చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఏడు బాగుందంటారు సార్. ఇప్పుడు తిరుపతి లడ్డు కల్తీ జరిగింది అంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
ఇది ఇక కోర్టు పరిధిలో ఉన్నాయి కదండి, అవన్నీ మనం కామెంట్ చేయకూడదు.
అంటే సరే, మీరు తినేటప్పుడు దాని నాణ్యత లోపించిందా లేకపోతే బాగానే ఉందా గతం మాదిరి?
ఇదివరకు ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉండేది, పాడవకుండా చాలా క్వాలిటీగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే త్రీ ఫోర్ డేస్కి కొంచెం గట్టి పడిపోవడం అలా ఉందండి మేడం. దీనిలో పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అది అదొకటే ప్రాబ్లం.
మరి ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చింది కదా, ఎలా ఉంటుంది అనుకున్నారు చంద్రబాబు నాయుడు హయాంలో?
బాగా వచ్చిన తర్వాత కూడా వెళ్ళాం, టీడీ తిరుపతి వెళ్ళాం, చాలా బాగానే ఉంది అది అక్కడ. అది
అంటే గతంలో హిందూ దేవాలయాలపైన దేవస్థానాలపైన కొంత నిర్లక్ష్యం వహించారనేసి చాలామంది అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అట్లానే నిర్లక్ష్యం వహిస్తారా లేదంటే బాగా చేస్తారా హిందూ?
చేస్తారని అనుకుంటున్నామండి. ఇది మూడు నెలలు నాలుగు నెలలే కదా వ్యవహారం, ఈ కంటిన్యూషన్ కూడా ఎలా ఉంటుందని చూడాలి. చేస్తారని ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అది.